అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో పరుగుల వరద పారింది. సిరీస్ డిసైడర్ మ్యాచ్లో టీమిండియా ఆకాశమే హద్దుగా చెలరేగిపోయింది. దక్షిణాఫ్రికాను 30 పరుగుల తేడాతో ఓడించి 3-1 తేడాతో సిరీస్ను కైవసం చేసుకుంది. అసలు మ్యాచ్లో ఏం జరిగింది? హార్దిక్, తిలక్ వర్మ ఎలా విధ్వంసం సృష్టించారు? దక్షిణాఫ్రికా మనల్ని ఎలా భయపెట్టింది? పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. టాస్ గెలిచిన దక్షిణాఫ్రికా బౌలింగ్ ఎంచుకుంది. కానీ వారి నిర్ణయం ఎంత తప్పో మన ఓపెనర్లు అభిషేక్ శర్మ మరియు సంజూ శాంసన్ ఆరంభంలోనే చూపించారు. అభిషేక్ శర్మ కేవలం 21 బంతుల్లో 34 పరుగులు చేసి మెరుపు ఆరంభాన్ని ఇచ్చాడు. ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ తక్కువ స్కోర్కి అవుట్ అయిన అసలు షో అప్పుడే మొదలైంది. క్రీజులోకి వచ్చిన హార్దిక్ పాండ్యా, తిలక్ వర్మ దక్షిణాఫ్రికా బౌలర్లకు చుక్కలు చూపించారు. ముఖ్యంగా హార్దిక్ పాండ్యా ఎదుర్కొన్న మొదటి బంతినే సిక్స్ గా మలిచి తన ఆగమనాన్ని ఘనంగా చాటాడు. వీరిద్దరూ కలిసి 105 పరుగుల భారీ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. తిలక్ వర్మ 42 బంతుల్లో 73 పరుగులు చేయగా, హార్దిక్ పాండ్యా కేవలం 25 బంతుల్లోనే 63 పరుగులు చేసి అజేయంగా నిలిచాడు. వీరిద్దరి విధ్వంసంతో భారత్ నిర్ణీత 20 ఓవర్లలో 231 పరుగుల భారీ స్కోర్ను సాధించింది. మధ్యలో ఒక ఆసక్తికరమైన సంఘటన కూడా జరిగింది. సంజూ శాంసన్ కొట్టిన ఒక షాట్ నేరుగా ఎంపైర్ రోహన్ పండిత్ మోకాలికి తగిలింది. కాసేపు మ్యాచ్ ఆగిపోయినా ఆయన మళ్లీ కోలుకుని ఎంపైరింగ్ కొనసాగించారు. 232 పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన దక్షిణాఫ్రికా అంత సులువుగా ఓటమిని ఒప్పుకోలేదు. క్వింటన్ డికాక్ భారత్ బౌలర్లపై విరుచుకుపడ్డాడు. కేవలం 35 బంతుల్లో 65 పరుగులు చేసి టీమిండియాను భయపెట్టాడు. 10 ఓవర్లు ముగిసేసరికి దక్షిణాఫ్రికా 118 పరుగులు చేసి చాలా పటిష్టంగా కనిపించింది. ఒకానొక దశలో మ్యాచ్ మన చేతుల్లోంచి వెళ్లిపోతుందేమో అనిపించింది. కానీ అక్కడే మన బూమ్ బూమ్ బుమ్రా మ్యాజిక్ పనిచేశాడు. డ్రింక్స్ బ్రేక్ తర్వాత బుమ్రా డికాక్ను అవుట్ చేసి మ్యాచ్ను మలుపు తిప్పాడు. ఆ వెంటనే వరుణ్ చక్రవర్తి తన స్పిన్ మాయాజాలంతో వరుసగా వికెట్లు తీశాడు. వరుణ్ చక్రవర్తి 4 వికెట్లు పడగొట్టి దక్షిణాఫ్రికా నడుం విరిచాడు. చివరిలో మార్కో జాన్సన్ పోరాడిన దక్షిణాఫ్రికా 200 పరుగులకే పరిమితమైంది. మ్యాచ్లో మొత్తం 432 పరుగులు నమోదయ్యాయంటే పిచ్ బ్యాటింగ్ ఎంత అనుకూలించిందో అర్థం చేసుకోవచ్చు. ఇంతటి హై స్కోరింగ్ మ్యాచ్లో కూడా బుమ్రా 4 ఓవర్లో కేవలం 17 పరుగులు మాత్రమే ఇచ్చి 2 వికెట్లు తీయడం నిజంగా అద్భుతం. మ్యాన్ ఆఫ్ the match ప్రదర్శన అది. ఫ్రెండ్స్, ఇవాళ మ్యాచ్ హైలైట్స్. 3-1తో సిరీస్ గెలిచి మరోసారి తన ఆధిపత్యాన్ని చాటుకుంది. మీకు ఎవరి బ్యాటింగ్ బాగా నచ్చింది? హార్దిక్ పాండ్యానా లేక తిలక్ వర్మదా? కింద కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని cricket అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.